Hi friends, నమస్తే. నేను మీ రావు హోమ్ అండ్ గార్డెన్ నుండి. ఈరోజు మా కుకింగ్లో చూడండి, ఈ రైస్ పులిహోర రైస్ అండి, బిర్యానీ కాదు, పులిహోర రైస్. పులిహోర రైస్ తయారు చేసుకోవడానికి ఈ లెమన్ రైసు, పులిహోర రైసు ఇలా రకరకాలుగా తయారు చేసుకోవడానికి ఇలా చూడండి, దీనిలో ఏమేమి ఫార్ములా మసాలాలు ఏమేమి కలిపామో మీకు ఈజీగా చూపిస్తున్నాను. అలాగే పులిహోర రైస్ కోసం ముందు రైసు కుకింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. ఇందులో మేము ముందుగా పసుపు వేసాం, అంటే రైస్లో కడిగేసిన తర్వాత పసుపు వేసాం కొద్దిగా, ఒక స్పూను. అలాగే ఇప్పుడు పల్లీలు ఇలాగ అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంగువ కూడా వేస్తున్నామండి ఇందులో. అలాగే జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి కూడా వేసాం. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఎండుమిర్చి వేయాలి, లేకపోతే ముందే మాడిపోతాయి. ఎండుమిర్చి వేసేసిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న గుజ్జు అందులో వేసుకోవాలి. ఈ గుజ్జు ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకుంటే గుజ్జులాగా వచ్చేస్తుంది. ఆ గుజ్జుని మనం ఇందులో కలిపేసుకొని వేయించుకోవాలి. పులిహోర రైసు బిర్యానీ కంటే టేస్ట్గా అనిపిస్తుంది అప్పుడు, ఎందుకంటే దాని టేస్టే డిఫరెంటు, పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే ఈ పులిహోర రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. పులిహోర రైసు మేము తయారు చేసిన ఫార్ములాల ప్రకారంగా తయారు చేస్తే చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఈ పులిహోర రైస్. చూడండి, ఇలా రైస్ మాత్రం ఇలా పొడి పొడిగా ఉండాలి. రైస్ ఉడకాలి కానీ పొడి పొడిగా ఉండాలి. అలా ఉంటే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.